హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఒకటి కనిపిస్తుంది. ఏంటంటే పనితీరు ఆధారంగా ఆంధ్రప్రదేశ్ మంత్రులకు ర్యాంకులు ప్రకటించారట. ఫైళ్ల క్లియరెన్స్ను ప్రధాన ప్రతిపాదికగా తీసుకుని ర్యాంకుల జాబితా రూపొందించారు. ఇందులో ముఖ్యమంత్రి చంద్రబాబుకు 6వ స్థానం లభించింది. డిప్యూటీ సీఎం pavan కళ్యాణ్ 10వ స్థానంలో ఉండగా, విద్యా, IT, electronics, HRD శాఖల మంత్రి నారా లోకేష్ 8వ స్థానంలో ఉన్నాడట. సో అలాగే ఈ మినిస్టర్స్ ర్యాంకింగ్స్లో రాష్ట్ర న్యాయశాఖ, మైనారిటీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తొలి స్థానంలో ఉన్నాడట. రెండవ స్థానంలో కందుల దుర్గేష్, అంటే janasena కు సంబంధించిన వ్యక్తి. మూడో స్థానంలో కొండపల్లి శ్రీనివాస్ ఉన్నారు. నాదెండ్ల మనోహర్ 4, అలాగే డోలా బాలవీరాంజనేయ స్వామి 5, సత్యకుమార్ 7, బీసీ జనార్దన్ రెడ్డి 9, సవిత 11, కొల్లు రవీంద్ర 12, గొట్టిపాటి రవికుమార్ 13, నారాయణ 14, అలాగే టీజీ భరత్ 15, ఆనం రామనారాయణ రెడ్డి 16, అచ్చెన్నాయుడు 17, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి 18, గుమ్మడి సంధ్యారాణి 19, వంగలపూడి అనిత 20, అనగాని సత్యప్రసాద్ 21, నిమ్మల రామానాయుడు 22, కొలుసు పార్థసారథి 23, పయ్యావుల కేశవ్ 24 స్థానాల్లో నిలిచారు. అయితే ఇక ఈ జాబితాలో మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆయన చివరి స్థానంలో ఉన్నాయట. అయితే విచిత్రం ఏంటంటే ఈ పెద్ద పెద్ద మన ప్రముఖ మంత్రులందరూ చంద్రబాబు నాయుడుతో సహా pavan కళ్యాణ్ కానీ ఇక మిగతా చాలామంది వీళ్ళంతా 8, 9, 10 స్థానాల్లో ఉన్నారు. అయితే వీళ్ళే ఎక్కువగా కనిపిస్తుంటారు యా కదా. అయితే ఫస్ట్ స్థానంలో ఉన్న ఫరూక్ కానీ, తర్వాత కందుల దుర్గేష్ కానీ, కొండపల్లి శ్రీనివాస్ కానీ, డోలా వీరాంజనేయ స్వామి, సత్యకుమార్ కానీ, జనార్దన్ రెడ్డి కానీ, సవిత కానీ వీళ్ళంతా ఎప్పుడు కనిపించరు ఎందుకు? సో అర్థమైంది ఏంటంటే ఎక్కడ బయట కనిపించాల్సిన అవసరం లేదు. ప్రజాసేవ చేస్తూ ఉంటే, వర్క్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ స్థానాలు పెరుగుతాయి. ఇంకా అవి చేయకుండా ఉంటే ఇలాగే స్థానాలు వస్తాయి, 8, 9, 10 స్థానాలు. Thank you.